భారతదేశంలో నెక్స్ట్ ఏం జరగబోతోంది, అదేంటి ఏం జరగబోతోంది అని క్వశ్చన్తో స్టార్ట్ చేసింది అని మీరంతా అనుకోవచ్చు. కానీ ఏం జరుగుతోందో నేను చెప్తే రాబోయే రోజుల్లో ఏం జరగబోతోందా అని మీకు కూడా ఒక క్వశ్చన్ రేజ్ అవుతుంది. మన భారతదేశంలోని అత్యున్నతమైన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ వరుసగా సమావేశాలు నిర్వహించుకుంటున్నారు. కానీ దీనికి ప్రజలకు కానీ మీడియాకు కానీ వారి దగ్గర నుంచి ఎటువంటి ఇన్ఫర్మేషన్ లేదు. సో ఏదో జరగబోతోంది, దీన్ని ఈరోజు నేను మీకు విశ్లేషించి విపులంగా చెప్పబోతున్నాను. అదేంటి అంటే మన భారత ప్రధాని నరేంద్ర modi అండ్ మన భారత రాష్ట్రపతి droupadi murmu ఈ మధ్య కలిశారు. అదేంటి వాళ్ళిద్దరూ విడివిడిగా విదేశీ పర్యటనలకు వెళ్ళొచ్చారు, సో అందుకని ఏమైనా కలిసి మాట్లాడుకొని ఉండొచ్చు అని ఒక కోణం అనుకోవచ్చు. కాకపోతే Amit Shah, JP Nadda and Rajnath Singh and BL Santosh వీరందరూ కూడా కలవడం జరిగింది. అండ్ rajnath singh ఇంట్లో ఈ మీటింగ్ జరిగాక వీరందరూ కలిసి మళ్ళీ వెళ్ళి ప్రధాని నరేంద్ర modi ని కలవడం జరిగింది. అండ్ ఇందులో చాలా అంశాలనే మనం విశ్లేషించాల్సి ఉంది. బీజేపీ జాతీయ అధ్యక్షుడు ఎవరు అనే దాని మీద ఒక క్వశ్చన్ రైజ్ అవుతుంది. సో దాని గురించి చర్చించడానికి వీళ్ళందరూ కలిసి ఉండొచ్చు కదా అని మనం అనుకోవచ్చు. కాకపోతే వీళ్ళందరూ కలిసిన తర్వాత నరేంద్ర modi మళ్ళీ droupadi murmu దగ్గరికి వెళ్ళి మాట్లాడాల్సిన అవసరం లేదు కదా, ఆవిడకి సంబంధం లేదు కదా, దేశ బీజేపీ జాతీయ అధ్యక్షుడు ఎవరు అనే దానికి ఆవిడకి సంబంధం లేదు. దీంట్లో చాలా మంది పేర్లు ఉన్నాయి. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, ఉత్తరప్రదేశ్, మధ్యప్రదేశ్, వెస్ట్ బెంగాల్ ఇలా చాలా ప్లేసెస్ లో ఆ రాష్ట్రాల్లో బీజేపీ అధ్యక్షుడిని మార్చాలి అని బీజేపీ అధిష్టానం అనుకుంటోంది. కానీ మిగతా కొన్ని ప్లేసెస్ లో మెల్లమెల్లగా వీళ్ళు మారుస్తూ వచ్చారు. ఇప్పుడు అలా మారుస్తూ అండ్ మొత్తం దేశానికి జాతీయ అధ్యక్షుడిగా బీజేపీని ఒకరిని పెట్టి మొత్తం అందరినీ కంట్రోల్ చేసి మొత్తం దేశం అంతా బీజేపీ కంట్రోల్లోకి రావాలి అనుకోవడానికి అది చేయగల ఒక సమర్థుణ్ణి జాతీయ అధ్యక్షుడిగా పెట్టడానికి కూడా బీజేపీ యోచిస్తోంది. అందుకే ఇంత టైం తీసుకుంటున్నారు. దీని మీద అఖిలేష్ యాదవ్ కమెంట్స్ చేసినప్పుడు కూడా amit shah అదే చెప్పడం జరిగింది. మాకు దాదాపు 14 కోట్ల మంది ప్రజల ఉంది మాకు బీజేపీకి, సో మేము ఒక నాయకుడిని ఎన్నుకోవడం కష్టమైన పనే, సో it's time taking అని చెప్పారు. సో ఈ విషయం పక్కకు పెడితే ఇది కాదు ఇంకొకటి ఏమన్నా ఉంది అనుకుంటే నేను కారణాలు ఏదో జరగబోతుంది అనడానికి కారణాలు కూడా చెప్తా. ఏంటి అంటే క్యాబినెట్ సమావేశం ఎవ్రీ వీక్ ఉంటుంది, కానీ ఈ వీక్ జరగలేదు. అండ్ అంతేకాదు జమ్మూ కాశ్మీర్ వెళ్లాల్సిన పర్యటన ఉంది modi గారికి, కానీ అది లాస్ట్ మినిట్ లో క్యాన్సిల్ అయింది. తర్వాత ఏదో వాతావరణం అదంతా చెప్పారనుకోండి, కానీ అది క్యాన్సిల్ అయింది. పోనీ modi ఈ మా droupadi murmu గారు కలవడానికి వీరిద్దరూ వేరువేరుగా విదేశీ పర్యటనలకు వెళ్ళారు. సో అక్కడ ప్రోస్ ఏంటి, కాన్స్ ఏంటి, లేకపోతే అక్కడ విశేషాల గురించి వీళ్ళిద్దరు చర్చించడానికి ఏదైనా భారతదేశం గురించే కదా. సో అంతర్జాతీయ సంబంధాలు వీటి మధ్య లేకపోతే భారతదేశం గురించి మాట్లాడుకోవడానికి వీళ్ళిద్దరు కలిసి ఉండొచ్చు కదా అని అనుకోవచ్చు. మేబీ అది కూడా ఒక ఛాన్స్ ఉంది. కానీ ఇంకా అందరూ వెయిట్ చేస్తున్న ఇంకొక పాయింట్ ఉంది. అదేంటి అంటే వక్ఫ్ చట్టం. ఏదైతే ఈ మధ్య సుప్రీంకోర్టు వక్ఫ్ చట్టంలోని రాష్ట్రపతి ఇన్వాల్వ్మెంట్ గురించి ఒక మాట మాట్లాడింది. రాష్ట్రపతి ఆమోదం తెలిపేటప్పుడు ఇది ఏదైనా ఒక టైం బౌల్తో దీన్ని చూసుకోవాలి, ఏదో ఒకటి తొందరగా తెలపాలి అన్నట్టు కూడా సుప్రీంకోర్టు రాష్ట్రపతికి ఒక సలహా ఇవ్వడం, ఉచిత సలహా ఇవ్వడం అయితే చేసింది. దాని మీద ఇప్పుడు మొత్తం అందరూ సీరియస్గా ఉన్నారు. ఎందుకు అంటే రాష్ట్రపతి అంటేనే ఆయనకి ఎన్నో విచక్షణ అధికారాలు ఉంటాయి. సుప్రీంకోర్టు న్యాయస్థానాలు కూడా పనిచేయవు ఆ విచక్షణ అధికారాల ముందు. అలాంటిది రాష్ట్రపతికి సుప్రీంకోర్టు ఒక సలహా ఇవ్వడాన్ని చాలా సీరియస్ గా తీసుకున్నారు. ఏదైతే ఇప్పుడు సుప్రీంకోర్టు మీద కూడా రాష్ట్రపతికి ఒక అధికారం అంటూ ఉంటుంది. అది యూజ్ చేసే ఇప్పుడు సుప్రీంకోర్టులో ఎవరైతే కొంచెం ఎక్కువ మాట్లాడే వాళ్ళు ఉన్నారో వాళ్ళను కొంచెం అణచాలి అనే ఆలోచనలో బీజేపీ ఉందా? ఇది ఒక కోణం. ఎందుకంటే బీజేపీ మొత్తం దేశం మీద ఒక పట్టు కోసం చూస్తుంది. సో అది కూడా ఒక కారణం అయి ఉండొచ్చు. అది కాకపోతే బెంగాల్లో రాష్ట్రపతి పాలన విధించనున్నారు అని ఒక టాక్ అయితే ఉంది. మరి దాని గురించి అయినా అయి ఉండొచ్చు, దేనికో తెలియదు. ఇప్పుడు నేను మీ దగ్గర ఏవైతే ఒక 4 మ్యాటర్స్ డిస్కస్ చేశానో వాటిలలో ఏదైనా కానుండొచ్చు. కాకపోతే రానున్న వారం రోజులలో మనకి కేంద్ర ప్రభుత్వం నుంచి భారతీయులందరికీ మనందరికీ తెలిసే ఒక న్యూస్ అయితే, షాకింగ్ న్యూస్ అయితే రాబోతుంది. అది ఏంటి అని తెలియాలి అంటే మీరు కంటిన్యూస్గా Volga News ఫాలో అవుతుంటే నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఏం జరిగింది, ఏంటి ఏంటి కదా అనేది. కాకపోతే ఏదో ఒక న్యూస్ రాబోతుంది అనేది మాత్రం పక్క. ఈ ఏవైతే వరుస సమావేశాలు ఉన్నాయో వాటికి రిజల్ట్ ఒకటి ఉంటుంది కదా, సో అదే మనం రాబోతున్న వారం రోజుల్లో అయితే కంపల్సరీ చూస్తాం.